Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ బాగి ఇద్దరు కూడా భార్యాభర్తలుగా ఇంట్లో కుడికాలు పెట్టి అడుగు పెడతారు. ఇక దేవుడి దగ్గర బాగి దీపం వెలిగిస్తుంది. ఇక ఆ తర్వాత అమర్ కాళ్ళకు బాగి నమస్కరిస్తూ ఉంటే ఇంతలో గాలి వీచడంతో అమర్ తన చేతిలో ఉన్న అక్షింతలను వదిలేయడంతో అవి బాగి మీద పడిపోతాయి. బాగి మనస్ఫూర్తిగా అమర్ కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక ఆ తర్వాత అమ్మ ఇంట్లోకి అడుగుపెట్టి దీపం పెట్టాలన్నావు, దానివల్ల కుటుంబానికి మంచి జరుగుతుందని చెప్పావు, ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి అమర్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రామ్మూర్తి అమర్ వాళ్ళ తల్లిదండ్రులతో, దయచేసి నా కూతురు చేసిన ఈ పెద్ద తప్పుని పెద్ద మనసుతో క్షమించండి అని చెప్పి రెండు చేతులు జోడించి వేడుకుంటూ ఉంటే, అయ్యో అన్నయ్య గారు ఎంత మాట, మీరు మమ్మల్ని క్షమాపణ అడగకూడదు, జరిగిందేదో జరిగిపోయింది, ఇది ఆ దేవుడు జరిపించిన పెళ్ళి, మా కోడలు అరుంధతిని ఎంత ప్రేమగా చూసుకున్నామో మిస్సమ్మని కూడా అంతే చూసుకుంటాము అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మాటిస్తారు. ఇప్పుడు నా మనసుకి కాస్త ఆనందంగా ఉంది. ఇప్పటి వరకు నా కూతురికి ఈ ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయోనని నేను చాలా భయపడిపోయాను. ఇప్పుడు మీ మాటలు విన్న తర్వాత నా కూతురు ఈ ఇంట్లో సంతోషంగా ఉంటుందన్న నమ్మకం నాకు కలిగిందని చెప్పి, అమ్మ బాగి జాగ్రత్త అమ్మ, నేను మళ్ళీ రేపు వస్తానని చెప్పి రామ్మూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో బాగి రామ్మూర్తి వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మనోహరికి కూడా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఒసే బాగి, నా స్థానంలోకి నువ్వు వచ్చి ఈ ఇంట్లో కోడలుగా దేవుడి దగ్గర దీపం వెలిగిస్తావు కదా, ఇదే నువ్వు వెలిగించే ఆఖరి దీపం అవ్వాలి. ఇక మీదట ఈ మనోహరితో ఎందుకు పెట్టుకున్నానా అని నువ్వు అనుక్షణం బాధపడే రోజు త్వరలోనే వస్తుంది అని చెప్పి మనోహరి అలా బాగి గురించి అనుకుంటూ ఉంటుంది. ఇక పిల్లలందరికీ కూడా బాగి మీద లేనిపోనివన్నీ మనోహరి నూరిపోయడంతో ఇక పిల్లలంతా కలిసి మనము మిస్సమ్మని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మగా అంగీకరించొద్దని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. ఆ రోజు రాత్రి అందరూ కూడా భోజనానికని టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటారు. ముందుగా అమర్కి బాగి భయపడిపోతూనే వడ్డించబోతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ కోపంగా లేచి భోజనం చేయకుండానే చెయ్యి కడిగేసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత పిల్లలందరినీ కూడా అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు భోజనానికి రమ్మని పిలుస్తూ ఉంటారు. బాగి పిల్లలకు ఎంతో ప్రేమగా వడ్డించబోతూ ఉంటుంది. పిల్లలు, ఈరోజు అన్నీ కూడా మీకు ఇష్టమైన కర్రీసే ఉన్నాయి, రండి భోజనం చేయండి పిల్లలు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. పిల్లలు ఒక్క మాట కూడా మాట్లాడరు. ఏంటి పిల్లలు అలా ఉన్నారు?
నా మీద కోపమా? మీకు నా మీద కోపం ఉంటే నన్ను తిట్టండి, అంతేకాని ఇలా సైలెంట్గా ఉండకండి అని చెప్పి బాగి అంటూ ఉంటే పిల్లలు ఏమీ మాట్లాడకుండా అలా చేతులు కడిగేసుకొని గదిలోకి వెళ్ళిపోతారు. ఇక అలా ఎవరు కూడా బాగి చేసిన వంటను తినకపోవడంతో అప్పుడు బాగి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా బాగీతో, మిస్సమ్మ, పిల్లలకు తమ తల్లి స్థానంలో నువ్వు వచ్చేసరికి అలా బాధతో నీ పట్ల అలా ప్రవర్తిస్తున్నారు, నెమ్మదిగా వాళ్ళు మారుతారు, నువ్వు కాస్త ఓపికగా ఉండాలమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటే, పిల్లలు నాతో అలా ప్రవర్తించినందుకు నేను బాధపడడం లేదాంటీ, పిల్లలు భోజనం చేయలేదని బాధపడుతున్నాను అని చెప్పి బాగి అంటూ ఉంటే, నీ తల్లి మనసు మాకు తెలుసమ్మా, పిల్లల్ని నువ్వు మా ఆరులాగే చూసుకుంటావు అని చెప్పి ఎలాగైనా సరే పిల్లల చేత భోజనం తినిపించమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మనోహరి బాగి దగ్గరికి వచ్చి, ఒక్క రోజులో పిల్లలు నీకు ఎలా యాంటీ అయ్యారో చూసావు కదా, నువ్వు నా స్థానంలోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేసావు మిస్ అమ్మ, నిన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించను. ఈ మనోహరితో ఎందుకు పెట్టుకున్నానా అని జీవితాంతం నువ్వు బాధపడేలాగా చేస్తాను. ఆరుని ఎక్కడికైతే పంపించానో నిన్ను కూడా అక్కడికే పంపిస్తాను. పిల్లల్ని అమర్కి శాశ్వతంగా దూరం చేస్తాను. నువ్వు అమర్తో తాళి కట్టించుకోవచ్చు, కానీ ఎప్పటికైనా అమర్ పక్కన స్థానం నాదే అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఛీ, ఇంత జరిగిన తర్వాత కూడా నీ బుద్ధి ఇంకా మార్చుకోవా అని చెప్పి బాగి, ఇప్పటి వరకు నేను కూడా ఆయనకి దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నాను, కానీ నువ్వు మాట్లాడేది వింటూ ఉంటే ఆ దేవుడే నా చేత ఈ పని చేయించాడేమోనని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు చెబుతున్నాను విను. ఇంతకుముందు నువ్వు నాతో ఛాలెంజ్ చేసినప్పుడు ఈ కుటుంబానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అయినా కూడా నేను ఈ కుటుంబం కోసం నిలబడ్డాను. కానీ ఇప్పుడు ఇది నా కుటుంబం, ఆయన నా భర్త, వీళ్ళు నా పిల్లలు. నా భర్త నా కుటుంబం జోలికి నువ్వు నన్ను దాటుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ రాలేవు. త్వరలోనే నువ్వు చేసిన కుట్రలన్నీ కూడా బయటపెట్టి నిన్ను జైలుకి పంపించి ఊచలు లెక్కబెట్టిస్తాను అని చెప్పి బాగి మనోహరితో ఛాలెంజ్ చేస్తుంది. ఇక మనోహరి అలా మాట్లాడుతూ ఉంటే ఇదంతా కూడా కిటికీ దగ్గర నిలబడి ఉన్న ఆరు వింటూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, నేను బాగిని మా ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఎంత మంచి పని చేశానో. ఇప్పటి వరకు ఈ మనోహరి ఆటలు ఎవరు కట్టిస్తారా అని చెప్పి నేను ఎంతగానో భయపడిపోయాను. కానీ నా బాగి వచ్చేసింది. ఇకపై పిల్లలపై మా ఆయనపై ఈగ కూడా వాలనివ్వదు అని చెప్పి ఆరు అంటూ ఉంటే, కానీ బాలిక ఇప్పుడు నీ పిల్ల పిచ్చుకలు ఆ బాలిక మీద చాలా కోపంగా ఉన్నారు. ఆ బాలికను అపార్థం చేసుకున్నారు. వాళ్ళ మనసు మారేదెప్పుడు? ఈ బాలిక మళ్ళీ పిల్లల మనసులో ఎప్పుడు స్థానం సంపాదించుకుంటుంది? ఇవన్నీ కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. అందుకే ఇంకొక రోజు నీకు ఈ లోకంలో ఉండడానికి గడువు ఇవ్వాలని అనుకుంటున్నాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, అబ్బా ఏంటి గుప్తా గారు మీరు, నేను తీసుకెళ్ళమన్నప్పుడేమో మీరు నన్ను తీసుకెళ్లరు, నేను ఉండాలనుకుని గట్టిగా కోరుకున్నప్పుడేమో తీసుకెళ్ళిపోతానంటారు. మీరు నాకు అర్థం కావడం లేదు. అయినా ఒకరోజు గడువిస్తానంటే నేనెందుకు వద్దంటాను, ఇక్కడ జరిగేవన్నీ కూడా నేను కూడా చూస్తాను అని చెప్పి ఆరు నా పిల్లలు బాగిని త్వరగా అర్థం చేసుకుంటే బాగుండని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు పిల్లలంతా కూడా తమ గదిలో కూర్చొని మిస్సమ్మ ఇంతలా మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే బాగి భోజనం తీసుకుని పిల్లల దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు పిల్లలు కోపంగా కూర్చొని ఉంటారు. ఎందుకు పిల్లలు నా మీద అలా కోపంగా ఉన్నారు, దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇంకా ఎందుకు మిస్సమ్మ మా ముందు నటించాలని చూస్తున్నావు, నువ్వు కావాలనే మా అమ్మ స్థానంలోకి వచ్చావు కదా, ఆ రోజు ఎలాగైనా సరే పెళ్ళాపమని నిన్ను బతిమలాడినప్పుడు తాళి కట్టించుకునైనా ఈ పెళ్ళిని ఆపుతానని నువ్వు అన్నావు కదా, చివరకు అదే నిజం చేసావు కదా అని చెప్పి పిల్లలు బాగీని నిలదీస్తూ ఉంటే, అయ్యో పిల్లలు నేను అదంతా సరదా కన్నాను, కానీ నిజానికి అసలు ఆ రోజు ఏం జరిగిందో నిజంగా నాకు గుర్తులేదు అని చెప్పి బాగి, సరే మీకు నా మీద కోపం ఉంటే ఉండొచ్చు, దయచేసి ఈ భోజనం చేయండి, మీరు ఆకలితో ఉండడం నాకు ఇష్టం లేదు, కడుపు నిండా తినండి అని చెప్పి బాగి అలా వాళ్ళకు భోజనం తినిపిస్తూ ఉంటే మాకేం వద్దు అంటూ అంజలి పాప బాగి తీసుకొచ్చిన భోజనాన్ని విసిరి కొడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న రాథోడు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా బాగి అన్నం ప్లేట్ తీసుకొని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత రాథోడ్ పిల్లలతో, పిల్లలు మిస్సమ్మ ఎంత మంచిదో మీకు తెలుసు కదా, మరి ఎందుకు మీరు ఇంత సడన్గా మారిపోయారని చెప్పి అంటూ ఉంటే, మిస్సమ్మ మోసం చేసి పెళ్లి చేసుకుంది, మా అమ్మ స్థానంలోకి కావాలనే వచ్చిందని చెప్పి పిల్లలు అంటూ ఉంటే, ఇక అప్పుడు రాథోడ్ అసలు ఈ పెళ్ళి మీ అమ్మే దగ్గరుండి జరిపించిందని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు పిల్లలు ఆశ్చర్యంగా, ఏంటి రాథోడ్ నువ్వు అనేది, ఈ పెళ్ళి మా అమ్మ జరిపించడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు రాథోడ్ మిస్సమ్మ ఎవరో కాదు, మీ అమ్మ ఎంతగానో ఆరాధించే బాగి అని చెప్పి మీ అమ్మ చెల్లెలు బాగియే మళ్ళీ ఈ ఇంటికి మీ అమ్మగా వచ్చింది అని చెప్పి రాథోడ్ పిల్లలకు నిజం చెప్పడంతో ఇక అప్పుడు పిల్లలు ఎంతో ఆనందపడిపోతూ నువ్వు చెప్పేది నిజమా రాథోడ్, మిస్సమ్మే బాగి అంటూ అలా పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వెళ్ళి బాగీని హత్తుకుంటారు. సారీ మిస్సమ్మ, నువ్వే బాగి అన్న విషయం తెలియక నిన్ను అపార్థం చేసుకున్నాం అని చెప్పి పిల్లలు బాగీకి సారీ చెబుతూ ఉంటారు. ఇక అప్పుడు బాగీకి ఏమీ అర్థం కాదు. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే మా అమ్మ గురించి, మా అమ్మతో నువ్వు రోజు ఫోన్లో మాట్లాడేదానివి కదా అని చెప్పి అలా పిల్లలు ఆరు గురించి బాగీకి నిజం చెప్పడంతో బాగీ ఆరు చనిపోయిందన్న నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.